Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఒక పెద్ద ఆయన సిటీలో ఉన్న క్యాన్సర్ హాస్పిటల్కి వచ్చి తిరిగి తన గ్రామానికి వెళ్ళడానికి బస్సు లేకపోవడంతో ఆ రాత్రి తను ఉండటానికి ఆశ్రయం ఇవ్వమని చాలామందిని వేడుకుంటూ ఉంటాడు. అలా అనేకుల్ని వేడుకున్నప్పటికీ కూడా తనకున్న చర్మ క్యాన్సర్ వల్ల అతన్ని చూసి అనేక మంది చేదరించుకుంటారు, తిరస్కరిస్తారు. అలా అనేక ఇళ్ళు తిరుగుతూ తిరుగుతూ ఒక ఇంటి వారిని ఆశ్రయించగా వారు అతనికి ఆతిథ్యం ఇస్తారు. వారు పడుకునే రూమ్ని కూడా అతనికిస్తారు. తన పిల్లలకి తాతయ్య అంటూ పరిచయం చేస్తారు. అతనికి సమస్తాన్ని కూడా సమకూర్చి బాగా చూసుకుంటారు. అతని తర్వాత రోజు వెళ్ళిపోతూ, నేను ప్రతీ నెల డాక్టర్ దగ్గరికి రావాలి, ఎప్పుడైనా నాకు బస్సు దొరకకపోతే మీ ఇంటికి రావచ్చా అని అడుగుతారు. తప్పకుండా, ప్రతీ నెల మీరు హాస్పిటల్కి వచ్చినప్పుడు తప్పక మా ఇంట్లో ఉండి మరుసటి రోజు వెళ్ళాలి, మాకు తండ్రిగా మా పిల్లలకు తాతయ్యగా మీరు ఉండాలి అని ఆ దంపతులు ఆ పెద్దాయన్ని వేడుకుంటారు. అలా వారి మధ్య బంధం పెరగడంతో ఆ ఇంట్లో సమస్తాన్ని కూడా సమకూర్చి పిల్లలకి మంచి చదువును, మంచి ఇంటిని, ఇంటి యజమానికి మంచి ఉద్యోగాన్ని కూడా ఇప్పిస్తాడు ఆ పెద్దాయన. అరే, ఒకప్పుడు ఈయన మన ఇంటికి వచ్చి ఆశ్రయం అడిగితే మనం కాదు అన్నాం కదా అని చూసిన వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇదే విధంగా ఆనాడు యేసయ్య అనేక గ్రామాల్లో సువార్త ప్రకటిస్తే, అనేకుల హృదయాలను తడితే యెరూషలేము పట్టణం మొత్తం ఆయన్ని తిరస్కరించిన వేళ ఒక చిన్న గాడిద ఆయన్ని మోసింది. ఒక చిన్న గాడిద యేసయ్యకు లోబడింది. జ్ఞానము లేని జంతువు యేసయ్యకు విధేయత చూపించింది. ఈనాడు మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీ దేహము దేవుని ఆలయము అని చెప్తూ మన హృదయాన్ని తడుతూ ఉంటే, నీవు అన్యదేశపు దేవుడివి, నీవు తక్కువ కులం వారి దేవుడివి, నిన్ను నమ్ముకుంటే మాకు శ్రమలొస్తాయి, నిన్ను నమ్ముకుంటే ఎప్పుడూ కష్టాలు మేము భరిస్తూ ఉండాలి, నీ ఆశీర్వాదాలు కావాలి కానీ నువ్వొద్దు, నువ్వు చెప్పినట్లు పరలోక నరకం ఉంది అనడానికి ఎవరు చూశారులే అంటూ ఎంతమంది యేసయ్యను త్రోసేస్తున్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, నిజంగా నీ రక్షకుడిని నీ హృదయంలోనికి ఆహ్వానించావా? నిజంగా నీవు దేవునికి లోబడ్డావా? మనల్ని ఎవరైనా గాడిద అంటే చాలా కోపం వస్తుంది. కానీ గాడిదకున్న జ్ఞానం, విధేయత, సమర్పణ మనకున్నాయా? దేవుని స్వరాన్ని ఆలకించి నీ హృదయం అనే తలుపు తెరిచావా? తలుపు తెరిచాను అనే భ్రమలో ఆశీర్వాదాల కోసమే దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావా? అందరికీ కాదు పరలోకం. యేసుక్రీస్తు ప్రభువారిని ఆహ్వానించి ఆయనతో కలిసి జీవిస్తున్న వారి కోసం మాత్రమే. వాక్యం సెలవిస్తుంది, పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడిన వారు కొందరే, అంటే లోబడిన వారు కొందరే. మరి ఆ కొందరిలో నీవున్నావా?
మనుషులని అలాగే నిన్ను నువ్వు మోసం చేసుకోవచ్చు, కానీ దేవుని మోసం చేయలేవు. ఒకసారి వాక్యపు వెలుగులో నీ జీవితాన్ని పరీక్షించుకో. ఆలస్యం కాక మునిపే నీ హృదయంలోనికి, జీవితంలోకి యేసయ్యను ఆహ్వానించు. అటి కృప, విధేయత దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. నిజంగా ఇప్పటి వరకు మమ్మల్ని ఇలా సజీవ సంఖ్యలో ఉంచి మమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చావు. అందుని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు. దేవా, ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను అని ఈ వాక్యంలో మాట్లాడుతున్నావు. అవును ప్రభా, అనేక సార్లు మీరు మమ్మల్ని మనుషుల ద్వారా, వాక్యం ద్వారా, పాటల ద్వారా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నా, మమ్మల్ని పలకరిస్తూ ఉన్నా, చాలాసార్లు మేము పట్టించుకోకుండా మిమ్మల్ని తిరస్కరిస్తూ, కేవలం కార్యాల కోసమే మిమ్మల్ని ఆశ్రయిస్తూ అనేక సార్లు మిమ్మల్ని దుఃఖపెట్టాం. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి. ఇదిగో ఆ చిన్న గాడిద ఎలాగైతే మీకు లోబడిందో దేవా, మాకున్న జ్ఞానం, మాకున్న ఆలోచనలు కాకుండా తండ్రి, నీ చిత్తానికి లోబడే కృప నాకు మాకు అందరికీ దయచేయండి. దేవా, ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి అవసరాన్ని తీర్చండి. దేవా, మాకు మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు. మీరు తప్ప మాకు ఇంకా సహాయం చేసే వాళ్ళు ఎవరూ లేరు. కనుక ప్రతి బిడ్డను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ హృదయ లోతుల్లో ఏ బాధ దాగి ఉందో, ఏ వేదనతో ఈ ప్రార్థనలో కూర్చున్నారో ప్రతి ఒక్కళ్ళని కూడా దేవా సంతృప్తిపరిచి, సంతోషపరిచి సమృద్ధిని దయచేయండి. మా ప్రయాణాల్లో, పనిపాటల్లో, అన్ని విషయాల్లో మీరే కృప చూపండి. ప్రతి కీడుని, దోషాన్ని కొట్టివేసి, అపవాది వేస్తున్న తంత్రాలను ప్రభా కొట్టివేసి, మీ రెక్కల నీడలో కుటుంబాలని సురక్షితంగా, క్షేమంగా ఉంచండి. అయ్యా, అనారోగ్యంగా ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచండి, బలపరచండి. బలహీనంగా ఉన్న వాళ్ళని బలపరిచి నీ కృపలో నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.